ఎవరే నువ్వు ఇట్ట పడుకున్నావే? లేవు లేవు. ఊరి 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 ఊరి, ఆ తాగుడేంది, ఆ పండుడేంది, ఈ పొలం గట్లెంబడి ఏందిరయ్యా స్వామి, ఏంది నీ బాధ, నీ బాండా బాడా?
అన్నా ఇది ఏ ఊరే?
ఇది బేతంచెర్ల, కర్నూలు జిల్లాపా.
నీ అవ్వ, నేను కర్నూలు వచ్చిందా? ఓ నీ అక్క ఇదేంద్రు.
కర్నూలు జిల్లా అంటే కంగారు పడుతుండావే, ఏ ఊరప్ప మీది?
అన్న మాది వరంగల్ జిల్లా మహబూబాద్ అన్న.
మానుకోట అన్న.
వస్తే వచ్చావు కానీ ఏం పని మీద వచ్చావు తమ్మి?
అన్న ఏం లేదే, రాత్రి నా పెళ్ళాం గోధుమ పిండితో చపాతి చేయంటే నీ అక్క నేను మైదా పిండితో చేసిందే. అది వచ్చి మైదా పిండితో చేస్తావురా లంబిడి కొడుకు అని రోకలి బండి అందుకుని ఇగో నా నడుముల పంటి పెట్టింది అన్న. అవ్వ నన్నే కొడతావే నీ సంగతి చెప్తా కానీ మా ఊర్లో కోటరు గుద్ది బండి ఎక్కిన అన్న. ఇక నాకు అంతవరకే ఆదుకుంది, ఎటు పోవాలో నాకు అర్థం కావట్లేదు. ఈ అవ్వ గోస పాడు కానీ కానీ ఎందుకు వచ్చింది వీడికి అన్న? నన్ను ఒక్క ఐదు నిమిషాల్లో మా ఇంటికాడ దింపిరావా అని.
ఏంది, కర్నూలు నుంచి వరంగల్కా ఐదు నిమిషాల్లోనా? ఏదానికి రా స్వామి?
అన్న ఏం లేదే, నైట్ మైదా పిండితో చేసిన నా పెళ్ళాం కొట్టింది.
అన్న ఏం లేదే, నైటు మైదా పిండితో చేస్తే నా పెళ్ళాం కొట్టింది.
ఒక పావు కిలో గోధుమ పిండి తీసుకుపోయి నాలుగు చపాతీలు చేసి దాని మొహం మీద కొట్టొస్తా అన్న.
పావు కిలో గోధుమ పిండి తీసుకపోయి నాలుగు చపాతీలు చేసి దాని మొహం మీద కొట్టొస్తా అన్న.
లేకపోతే అప్పుడే నడుముల పాయింట్ కొట్టింది, ఇప్పుడు ఏడ కొడుతుందని భయంగా ఉంది.
అప్పుడే నడుముల పిండి కొట్టింది, ఇప్పుడు ఏడ కొడుతుందో అన్న భయంగా ఉన్నది.
ప్లీజ్ అన్న దింపిరా అన్న, పెళ్ళాం పిల్ల తల్లి కానన్నా అన్న ప్లీజే.
ఏరా ఏం మాట్లాడుతుండవురా? వరంగల్ నుంచి నిన్ను కర్నూలుకి ఐదు నిమిషాల్లో డ్రాప్ చేయాలా? నా యాల నువ్వు ఇంకో ఐదు నిమిషాలు ఇక్కడే ఉన్నావంటే కడప పంపు తీసుకొచ్చి ఏడ పెడుతున్నావు నాకు తెలియదు. పోరా పో.